Hello everyone, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరు ఎలా ఉన్నారండి? నా వాయిస్ అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి, కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందనమాట. దానివల్ల కొంచెం వాయిస్ చేంజ్ అయిపోయింది, ఇగ్నోర్ చేస్తారని అనుకుంటున్నాను. And sorry for that. And ఇంకా మ్యాటర్లోకి వచ్చేసి అయితే మేము రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా ఊర్లో టెంపుల్ కట్టారన్నమాట కొత్తగా. సో అక్కడికైతే వెళ్తున్నా టెంపుల్కి నేను. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి టెంపుల్ అన్నమాట. అది కొత్తగా అయితే నిర్మించారనమాట. సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అండ్ ఫోర్ డేస్ చాలా ఘనంగా జరిగాయి అన్నమాట బ్రహ్మోత్సవాలు అయితే. విగ్రహ ప్రతిష్ట అండ్ ఇంటింటి నుంచి బోనం తీయడం అండ్ ఏమంటారు ప్రాణ ప్రతిష్ట ఇవన్నీ అయితే జరిగాయి అన్నమాట. సో నేను లాస్ట్ డే వెళ్ళిన, నేను ఇంకా వాటికి అటెండ్ కాలేకపోయినా. తర్వాత అయితే లాస్ట్ డే వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని అయితే కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చానన్నమాట. టెంపుల్ చాలా బాగుంది, విశాలంగా ఉందన్నమాట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ టెంపుల్ కట్టిన ప్లేస్ ఏదైతే ఉందో అది ఒక ముస్లిం ఆయన ఇచ్చారని అయితే తెలిసిందనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా ఊర్లో స్పెషల్లీ ఏంటంటే హిందూ ముస్లిం అట్లా ఏముండదు, అందరూ ఐక్యతగా ఉంటారన్నమాట. అండ్ పీరీల పండుగ అయితే మాత్రం చాలా ఘనంగా చాలా బాగా చేస్తారన్నమాట. ఇంటింటికి పీరీలు తీసుకొని వస్తారనమాట. హిందూ ముస్లిం అని అట్లా ఏముండదు అనమాట. అందరింటికి తీసుకొస్తారు, అందరూ కుడుకలు వేస్తారన్నమాట. సో మంచిగా అనిపిస్తుంది మా ఊర్లో అయితే. అండ్ చెప్పాను కదా లాస్ట్ డే వెళ్ళామనేసి. సో ఆ రోజైతే ఇంకా అన్నీ వేటికి దాన్ని అయితే సపరేట్ చేసేస్తున్నారు అన్నమాట. ఇంకా అందరు వచ్చి బియ్యం పోస్తారు కదా, సో అవన్నీ అయితే సపరేట్ చేస్తున్నారు. అక్కడ ఇంకా మా అమ్మ కూడా ఒక చెయ్యి వేసింది అనమాట కొంతసేపు అక్కడ. సో అక్కడ కొంతసేపు ఉండి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం మేము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఆ రోజు ఎల్లమ్మకు కళ్ళు గుడాలు అయితే పోస్తున్నాను అనమాట. ఏంటంటే మా సైడు శివరాత్రికి ముందు ఎల్లమ్మకు కళ్ళు గుడాలు అయితే పోస్తారనమాట. సో నేను చేస్తున్నాను ఫస్ట్ టైం. సో నేను మా మమ్మీని అడిగి తెలుసుకొని చేస్తున్నాను అనమాట. అంతకుముందు పెళ్ళి కాకముందు చేస్తూ మమ్మీ చేస్తుంటే చూస్తాం కానీ అంత పర్టికులర్గా ఏం చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు అని అయితే చూడం కదా. అండ్ ఏదైనా తీసుకురమ్మంటే తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోతామే కానీ ఏంటిదని కూడా అడగం మనము. సో ఇంకా పెళ్ళైన తర్వాత అయితే పర్టికులర్గా తీసుకొచ్చుకొని ఇది చెప్పు మమ్మీ అది చెప్పు మమ్మీ అని అయితే చెప్పి <laughs> చేయించుకుంటాం మనము. సో అట్లనే ఉంటుంది కదా ప్రతి ఒక్క అమ్మాయితో. సో ఇట్లా అయితే అన్నీ మమ్మీ చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. అంతకుముందు అయితే నేను సమ్మక్క సారక్కకి అయితే చేసిన అనమాట దేవుడికి. అది కూడా అటు సైడ్ పెట్టుకున్నాము. అండ్ ఇటు సైడ్ ఏమో ఎల్లమ్మ తల్లికి పెట్టుకున్నాను అనమాట. సో ఇట్లా ఎల్లమ్మ తల్లికి పూతగంధంతో అయితే పుదిచి బొట్లు పెడతారన్నమాట. పూతగంధం అంటే ఏం లేదండి, చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. పూతగంధం అంటే బియ్యం పిండి ఇంకా పసుపు కలిపి అట్లా దాన్ని కలిపితే పూతగంధం అన అంటారనమాట. సో ఇట్లా ఏమంటారు దర్వాజాలకు ఇంకా ఎదురుగుంజకు ఇట్లా అన్నీ అయితే పుదిచి బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఆ రోజు సేమ్ మనం దీపావళి రోజు ఎట్లా చేసినామో అట్నే చేసుకోవాలన్నమాట.
అండ్ నాకు ఇక్కడ మా మమ్మీ హెల్ప్ చేస్తుంది అన్నమాట ప్రతి ఒక్క దాంట్లో. ఆ రోజు ఇంకా వీడియో తీయడంలో కూడా మమ్మీ హెల్ప్ చేస్తుంది నాకు. మమ్మీ డాడీ అందరూ సపోర్ట్గా ఉంటారనమాట, సపోర్టివ్గా ఉంటారు. ఎందుకంటే నేను ఏ డిసిజన్ తీసుకున్నా కూడా ఆలోచించి తీసుకుంటాను అనేసి అయితే వాళ్ళ నమ్మకము. సో ప్రతి దాంట్లో కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉంటారన్నమాట. సో ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి పేరెంట్స్ అయితే కంపల్సరీగా సపోర్ట్గా ఉంటారు. సో ఇట్లా అయితే ఆ రోజైతే చేసామన్నమాట. ఇది ఎదురు గుంజ అనమాట. మేము ఈశాన్యం సైడ్ పెట్టుకోవాలని అంటే ఇటైతే పెట్టుకున్నాం అనమాట, డోర్ వెనకాల ఎదురు గుంజ అంటారు దీన్ని. సో ఇక్కడ పెట్టుకుని అయితే దాన్ని కూడా పూజించి బొట్లు పెట్టుకుంటాం అనమాట ఆ రోజు. సో ఇట్లా అయితే అన్నీ చేసుకున్నా నేను. అండ్ ఇలా ఎంతమంది చేస్తారు అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే తెలంగాణ సైడ్ అయితే కంపల్సరీగా చేసుకుంటారు అన్నమాట. ఎల్లమ్మ తల్లికి కళ్ళు గుడాలు అన్నవి పోస్తుంటారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారన్నమాట. సో మా మమ్మీ ఎట్లా చేస్తుందో అదైతే నేను ఫాలో అయిపోతున్నాను అన్నమాట. పిల్లలతో ఇవన్నీ చేయాలి అంటే కొంచెం కష్టమే, కానీ ఎవరి హెల్ప్ అయినా ఉంటే మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. పిల్లల్ని చూసుకున్నా లేకపోతే పిల్లల్ని కొంచెం పట్టుకున్నా కానీ మనం తొందరగానే చేసేసుకోవచ్చు అన్నమాట. ఏం లేదు, ఇంకా అన్నీ పుదించి బొట్లు పెట్టుకున్న తర్వాత దేవుడికి కళ్ళు గుడాలు పోయడం అనేది కూడా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లోనే అయిపోతుంది అనమాట. సో అండ్ ఇక్కడ నా అవుట్ఫిట్ విషయానికి వస్తే ఇది నేను మీషోలో బ్లూ కలర్ ప్లెయిన్ శారీ తీసుకున్నాను అనమాట, నేవీ బ్లూ ఇది. సో అదైతే తీసుకొని నేను ఇలా డ్రెస్లా స్టిచ్ చేయించుకున్నా. అండ్ దానికి సపరేట్ దుపట్టా అయితే తీసుకున్నాను అనమాట. సో నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, నేను మెయిన్లీ బయట ఎక్కడ స్టిచ్ చేయించను, మా అత్తమ్మ దగ్గరే స్టిచ్ చేయిస్తా, మా మేనత్త దగ్గర. సో ఇది కూడా ఆమె స్టిచ్ చేసింది అనమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అండ్ చాలా నచ్చింది అనమాట నాకు. ఇది నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అయితే. అండ్ మీషోలో చాలా ఏమంటారు చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో అయితే జార్జెట్ అనమాట ఇది. ఈ జార్జెట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. మనం దీనికి కాంట్రాస్ట్గా పేరప్ చేసుకొని కూడా శారీలా యూజ్ చేసుకోవచ్చు అండ్ డ్రెస్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. నేను కొన్నిసార్లు శారీలాగా ఏమంటారు కట్టేసుకున్నా, ఆ తర్వాత మళ్ళీ ఇలా డ్రెస్లా అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇలా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? అయితే ఒకసారి వెళ్ళి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేస్తే అందులో ఆల్ అని ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేశారంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. మంచి మంచి వ్లాగ్స్ అయితే చేస్తాను, చూసేయచ్చు అన్నమాట. అండ్ ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే మాత్రం ఇలా అన్నీ పుదిచి బొట్లు పెట్టుకున్న తర్వాత అయితే అండ్ ఇవన్నీ కూడా మనము ఫాస్టింగ్ ఉండే చేయాలన్నమాట. ఫాస్టింగ్ ఉండి చేసుకోవాలి. అండ్ ఇదంతా అయిన తర్వాత మనము కళ్ళుగుడాలు ప్రాసెస్ అయితే మనము ఎల్లమ్మ తల్లికి ఏం పెడతారు నైవేద్యంగా అనేది అయితే చూసేద్దాము. అండ్ నేను కూడా ఫస్ట్ టైం చేయడం అండ్ ఫస్ట్ టైం టేస్ట్ చేయడం కూడా, నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను.
అండ్ నేను మార్నింగే టెంపుల్కి వెళ్ళే ముందే ఇవి గుడాలు అన్నవి అయితే నానేసి వెళ్ళాను అన్నమాట. ఎందుకంటే అంత తొందరగా ఉడకవు కదా, సో నానేసి వెళ్ళిన. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ కుక్కర్లో వేసాను అన్నమాట. సో ఎల్లమ్మ తల్లికి పిండిచారు అంటే చాలా ఇష్టం అంట. సో ఆ పిండిచారు ఎలా చేయాలి ఏంటంటే పల్లీలు, పచ్చి పల్లీలే మిక్సీకి వేసుకోవాలన్నమాట, పౌడర్లా చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం పిండి వేయాలి, అందులోని అందులోని ఉప్పు, కారం, పసుపు అండ్ వట్టి చేపలు అంటారు కదా, అవి వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి, అందులోని కారం వేసుకోవాలి, కొంచెం టూ డ్రాప్స్ అలా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఎలాంటి పోపు అయితే వేయరనమాట. సో ఇట్లా ఇవన్నీ వేసి కలుపుకొని దీన్ని మంచిగా దగ్గర పడేలాగా, దగ్గర చిక్కగా అయ్యేలాగా అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. సో అంతే. నేను ఎప్పుడైతే టేస్ట్ చేయలేదు అంతకుముందు, మమ్మీ ఎన్నిసార్లు చేసినా కూడా తినమన్నా కూడా నాకు వద్దు నేను తినా అనే అనేదాన్ని. బట్ ఈసారి నా ఇంట్లో నేను చేస్తున్నాను కాబట్టి కంపల్సరీగా టేస్ట్ చేస్తాను కదా, సో టేస్ట్ అయితే చేశాను అనమాట. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత సీరియస్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదన్నమాట. ఇంత బాగుంటుందా, నేను ఇన్ని రోజులు ఇంత మిస్ అయ్యానా అనిపించింది అనమాట. సో ఇట్లా అయితే అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత ఇట్లా మనం చేసుకున్న దానికైతే బొట్లు పెట్టుకోవాలన్నమాట. మంచిగా బొట్లు పెట్టుకొని పుదించుకోవాలి. మంచిగా పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడికి కళ్ళు గుడాలు అయితే పెట్టాలన్నమాట నైవేద్యంగా. సో ఇట్లా పడుల్లాగా పెడతారన్నమాట ఎదురుగుంజ దగ్గర, ఇంకా ఎల్లమ్మ తల్లి దగ్గర ఇట్లా పెట్టి ఇంకా మనం మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకొని అయితే ఇంకా మనం ఆ పడులను మనం తినడం అన్నమాట. సో ఇట్లా అయితే చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం చేశాను అండ్ సింపుల్ అండ్ క్విక్గా అయితే జరిగేలాగా చూసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో మనం ఎక్కువ ప్రాసెస్ పెట్టుకుంటే వాళ్ళు కోఆపరేట్ చేయరు కూడా మనకి. సో ఇట్లా అయితే చేసుకున్నాను నేను. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఫస్ట్ టైం చూస్తే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత లైక్ ఇచ్చుకోండి. మీ వాల్యుబుల్ కామెంట్ని అయితే కామెంట్ సెక్షన్లో యాడ్ చేసేయండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే పేరు పేరున thank you so much అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మరొక వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Till then take care, have a nice day, keep smiling, bye bye.